ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం ఆగస్టు 26వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం గుండె దద్దరిల్లే వార్త వింటారు. ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, అలాగే kanyarashi వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చాలా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజా ఆకర్షణ స్వభావం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వర్తకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేసుకుంటారు. వంశపారంపర్యంగా వచ్చిన వ్యాపారాల్లో మార్పులు చేసి అభివృద్ధి పరుస్తూ ఉంటారు. ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 26వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మీరు గుండె దద్దరిల్లే ఒక వార్తను అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు. ఒక ఆందోళనకరమైనటువంటి వార్తను అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారికి ఏదైనా ప్రమాదం రాబోతుందా, ఏదైనా సమస్య రాబోతుందా, దాని నుండి వారిని బయటపడేయమని ఆ శివయ్యను మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడే వారిని ఆ ప్రమాదం నుండి బయటపడేస్తాడు. ఎటువంటి సమస్య వారి దరిదాపుల్లోకి రాకుండా వారిని కాపాడుతాడు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కనుక kanyarashi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ 100% మీకు సంతృప్తి అయితే అది ఇవ్వకపోవచ్చు.
ఆ వచ్చిన అవకాశం ఏ విధంగా ఉంటుందంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శుభకరమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలాగే kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల వల్ల మాటపడాల్సిన పరిస్థితి కూడా రాబోతుంది. కొంత నిరుత్సాహపరిచేటువంటి రోజే అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు తోటి ఉద్యోగస్తులతో ఇదివరకు ఏమైనా విభేదాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే kanyarashi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు గుడ్ న్యూస్గా వినబోతున్నారని చెప్పుకోవాలి. ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మధ్యవర్తుల ద్వారా మీకు తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ సన్నిహితులకు సంబంధించింది కానీ బంధువులకు సంబంధించింది కానీ గుండె దద్దరిల్లే ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 26వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.